హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, గత 10-15 రోజులుగా కురిసినటువంటి వర్షాలకి, భారీ వర్షాలకి చాలా వరకు అయితే చేనులు అయితే డ్యామేజ్ అయితే కావడం జరిగింది. అలాగే ఈ డ్యామేజ్ జరిగిన దాంట్లో ముఖ్యంగా చెప్పుకోదలసినది పంట అయితే ఒకటైతే ఉంది. ఏంటంటే ఆ పంట వచ్చేసి కంది పంట. కందులు అనేటివి చాలా వరకు అయితే డ్యామేజ్ అయితే అయినవి. డ్యామేజ్ అంటే మామూలు డ్యామేజ్ కాదు, ఒక్కొక్క తాన వచ్చేసి దాదాపు అంటే ఎకరన్నర పొలం అట్లా మొత్తం మొక్కలు అనేటివి చనిపోయినాయి. ఎందుకంటే ఈ యొక్క నీరు అనేది పొలాల్లో ఆగి ఉండడం వలన మొక్కలు అనేటివి సరిగా ఆహారం తీసుకోకైతే చనిపోవడం అయితే జరిగింది. కనుక మనము ఆ దానికి సంబంధించిన మందుల గురించి అయితే ఈ యొక్క వీడియోలో అయితే మీకు అయితే తెలియపరుస్తాను. అయితే ముందుగా అయితే మీరు ఒకసారి అయితే మా గ్రామంలో ఉన్నటువంటి ఒక రైతు యొక్క కంది పొలం అయితే మీకైతే చూపిస్తాను. ఒకసారి చూసిన తర్వాతకి దానికి సంబంధించిన మందులు ఏం వాడాలని చెప్పేసి అయితే వీడియోలో అయితే చూసుకుందాం. ముందుగా అయితే ఆ చైన్ అయితే ఒకసారి చూడండి.
మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క చేనే ఇందాక మనం మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే కొంతవరకు అయితే చేను అయితే పచ్చగా ఉంది. అయితే నీళ్ళు ఆగే దగ్గర నుంచి అయితే పొలం మొత్తం ఎండిపోయింది. ఎండిపోయి మొక్కలు అనేటివి చనిపోవడం అయితే జరిగింది. ఈ యొక్క చేను వచ్చేసి దాదాపు అంటే ఒక 6 ఎకరాల వరకు ఉంటుంది. 6 ఎకరాల్లో మొత్తము పూర్తిగా అంటే ఒక 3 ఎకరాల వరకు అయితే మొత్తం చనిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది ఎక్కువగా నీళ్ళాగే పొలం కనుక ఈ పొలంలో నీళ్ళాగడం వలన చాలా వరకు అయితే మొక్కలు అయితే చనిపోవడం అయితే జరిగింది. అయితే రైతులు ఎప్పటికప్పుడు మనం చేను పరిశీలించుకుంటూ నీళ్ళు ఆగే సిచ్యువేషన్లో ఉన్నామంటే నీళ్ళు అనేటివి ఆగనీయకుండా తెంపుకోవాలి. నీళ్ళు ఆగే చోట్ల నీళ్ళు ఎటో పక్క నుంచి అయితే ఖచ్చితంగా అయితే వెళ్ళిపోయేటువంటి ఒక మార్గం అయితే చూసుకోవాలి. లేకపోతే చేనులు అనేది ఇలాగే చనిపోవడం అయితే జరుగుతుంది. నిజంగా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఏడు కంది పంటలకు చాలా రేట్లు ఉంటాయని చెప్పేసి అయితే రైతులు చాలా వరకు అయితే ఎక్కువ సాగు చేసినారు. బట్ ఈ అధిక వర్షాల వల్ల అయితే ఇలా అయితే అవడం అయితే చాలా బాధాకరమైన విషయము.
మనం ఇప్పుడు వీడియోలో చూసినటువంటి చేను సమస్యకి మనం మందుల గురించి ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏం మందులు వాడాలని చెప్పేసి అయితే ఒకసారి మనమైతే చూసుకున్నట్లయితే, అయితే మొదటగా అయితే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏమంటే చేనులలో ప్రతి ఒక్క చేనులలో నీళ్ళు అనేది నిల్వ ఉండకుండా అయితే చూసుకోవాలి. ఎందుకంటే ఆ నీళ్లు నిల్వ ఉండడం వల్లనే మనకి ఈ మొక్కలు అనేది చనిపోవడం జరుగుతుంది. అలాగే మొక్కలు చనిపోవడం ద్వారా ఈ ఫైటోప్తోరా అనే ఒక తెగులు ఆశించి అయితే మొక్కలు అయితే చనిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీళ్లు నిల్వ లేకుండా చేసుకోవాలి. అలాగే ఈ చనిపోయిన మొక్కలకైతే మనము మందులు ఏం మందులు వాడాలని చెప్పేసి అయితే ఒకసారి అయితే చూసుకున్నట్లయితే ఒక లీటర్ నీటికి వచ్చేసి మెటలాక్సిమ్ అని చెప్పేసి అయితే మనకైతే దొరుకుతుంది. కనుక ఆ మెటలాక్సిమ్ మందును 2 గ్రాములు మెటలాక్సిమ్ మందు లేదా కార్బండిజము 2.5 గ్రామ్స్, లేదంటే అది లేకుంటే కనుక మనకి మ్యాంకోజెబ్ అని చెప్పేసి మనకైతే దొరుకుతుంది. కాబట్టి ఆ మ్యాంకోజెబ్ కానీ మనమైతే ఒక బకెట్లో నీళ్ళు తీసుకొని అందులో మనము బాగా నీళ్ళు పోసి దాంట్లో ఈ మందు యొక్క నానబెట్టి తర్వాతకి మొక్కలు ఏవైతే మొక్కలు అయితే చనిపోయినావో మనకి ఆ మొక్కల దగ్గర వేర్లు అనేవి బాగా తడిచే విధంగా ఈ మొక్కలు మొదల దగ్గర పోసుకుంటూ పోతే మనకైతే ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా అయితే ఇప్పుడు చెప్పిన ఈ మందులు ఒకటి వచ్చేసి మెటలాక్సియము, మ్యాంకోజెబు, కార్బెండిజము, ఇందులో ఏవి దొరికినా కనుక తీసుకెళ్ళి పొలము మొక్కలు ఏవైతే చనిపోయినావో ఆ మొక్కల దగ్గర అయితే స్ప్రే చేస్తారని చెప్పేసి అయితే తెలియజేస్తున్నాను. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తోటి రైతులకైతే ఉపయోగపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే షేర్ చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you for watching my video and bye.